హాయ్ ఫ్రెండ్స్, శుభోదయం అండి. కార్తీక మాస తొలి సోమవార శుభాకాంక్షలు. అంతేకాకుండా ఇవాళ మహాకంద షష్ఠి శుభాకాంక్షలు అందరికీ కూడా. మహాకంద షష్ఠి అంటే ఏంటో కాదండి, తారకాసురుడు అనే అసురుడు వల్ల దేవతలందరూ చాలా అవస్థపడ్డారు. స్వర్గాన్ని ఆ తారకాసురుడి వదలో పెట్టుకున్నాడనమాట. అటువంటి తారకాసురుడిని వధించి స్వామివారు ఇవాళ దేవతలందరికీ కూడా స్వర్గాన్ని తిరిగి తెచ్చిచ్చిన రోజు అనమాట. ఇటువంటి రోజున స్వామిని మనము మనస్ఫూర్తిగా కోరుకొని ఏమనుకున్నా నెరవేరుతుంది. తిరుచెందూరులో ఈనాడు చాలా విశేషంగా చేస్తారు. ఈ ఆరు దినాలు కూడా ఉపవాసం ఉండి ఒక్కొక్కరు ఒక్కొక్క దీక్ష తీసుకొని ఉపవాసం ఉండి ఆ స్వామిని అయితే పలు విధాలుగా అయితే కొలుచుకుంటారనమాట. నేనైతే నాకున్నంత శక్తిలో సుబ్రహ్మణ్య స్వామిని ఇలా అయితే కొలుచుకొని పూజిస్తున్నాను. మీ అందరికీ కూడా సుబ్రహ్మణ్య స్వామి ఆశీస్సులు, ఆ శివయ్య ఆశీస్సులు పరిపూర్ణంగా ఉండాలి. ఈ కార్తీక మాసం ప్రతిరోజు కూడా ఒక్కొక్క విశేషంగా ఉంటుంది. మీకు కంద సుబ్రహ్మణ్య జననము, ఆ తారకాసురి వధ గురించి లాంగ్ వీడియో అయితే పెడతాను, తర్వాత చూసేయండి ఫ్రెండ్స్. ఓకేనా ఫ్రెండ్స్? స్వామివారి ఆశీస్సులు, కృపా కటాక్షాలు మీకు అందరికీ ఉండాలి. కందషష్ఠి మీరు విన్నా సరే, చదివినా సరే, ప్రతిరోజు కూడా కందషష్ఠి కవచం అయితే వింటూ ఉండండి, మీకు అంతా మేలు కలుగుతుంది. ప్రతి ఒక్కరు కూడా కార్తీక మాస దీపారాధన చేసి శివయ్య ఆశీస్సులు, సుబ్రహ్మణ్య స్వామి ఆశీస్సులు పొందండి. లైక్ చేయండి ఫ్రెండ్స్.